హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, ఇప్పుడు చూస్తున్నారు మీరు మన వినుకొండ దగ్గర ఉన్నటువంటి ఐనవోలు అనేటువంటి గ్రామం పక్కన ఒక 450 ఎకరాల్లో ఒక అవకాడో ప్లాంటేషన్ ప్రాజెక్ట్ అనేది ఒకటి స్టార్ట్ చేశారండి. అయితే దీంట్లో కొన్ని మొక్కలైతే శాంపుల్గా వేయటం అనేది జరిగింది. లాస్ట్ ఒక 2-3 మంత్స్ బ్యాక్ వేయటం అనేది జరిగిందండి. అయితే మొక్కలైతే మంచి గ్రోత్ అయితే వచ్చినాయండి. ఇది తేజోవనం అండి. ఇది తేజోవనం అనేది ఫేజ్ 1 అనమాట అండి. 27 ఎకరాలు, 27 ఎకరాలు కూడా దీంట్లో కంప్లీట్గా సేల్ అయిపోయింది. అయితే ప్రస్తుతానికి దీంట్లో ఏంటంటే కొన్ని ఒక 20 ఎకరాల వరకు కూడా ప్లాంటేషన్ అనేది వేయటం జరిగింది. ఇట్లా కూడా చాలా మంచిగా గ్రోత్ అయితే వచ్చినాయండి. ఇక్కడ నుంచి మిగతా ఏరియా అంతా కూడా ఇక్కడ నుంచి ఈ తేజవనం వెనకాల వాసవివనం ఉందండి. వాసవివనంకి అవతల మళ్ళీ ఆనందవనం ఉంది. ఆనందవనం పక్కన హరితవనం ఇదంతా ఉంది. చూడండి, ఇదంతా మీరు ఇప్పుడు చూస్తున్నారు ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్కి అంతా వేయటం జరిగింది, ప్లాంటేషన్ వేయటం జరిగింది. అయితే ఇదేంటంటే మధ్యలో ట్రాక్టర్ బ్లేడ్ వేయటం ద్వారా దాన్ని ఎందుకని తీసి పక్కన పెట్టారండి. మళ్ళీ ఇదంతా కూడా కంటిన్యూ యథావిధంగా డ్రిప్ ఇరిగేషన్ అయితే వేసేస్తారు. అట్లాగే మనకేంటంటే ప్లాంటేషన్ పరంగా బాగానే గ్రోత్ అయితే వస్తుందండి. ఇక్కడ మంచిగా అయితే మొక్కలు అయితే మంచిగా పెరుగుతున్నాయి. చూడండి, మిగతా ల్యాండ్ అంతా కూడా డెవలప్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇవ్వండి, ఇదంతా దీంట్లో ఏంటంటే 30 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు ఆనందవనంలో డెవలప్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. 30 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు అండి ఆనందవనంలో డెవలప్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుంచి స్టోనింగ్ వేసి స్టోనింగ్ తర్వాత ఒక 10-15 రోజుల్లో ప్లాంటేషన్ వర్క్ అయితే జరుగుతుందండి. ప్లాంటేషన్ వర్క్ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకి సేల్కి ఎలా పెట్టారు అంటే 11 సెంట్లు, 22 సెంట్లు, 1 ఏకర్ అండి. 1 ఏకరు 11 సెంట్లు, 22 సెంట్లు, 11 సెంట్లు. అయితే 11 సెంట్లు ప్రస్తుతం రేటు 6 లక్షల రూపాయలండి. 11 సెంట్లు ప్రస్తుతం రేటు 6 లక్షల రూపాయలండి. అయితే ఇందా చూపించాం కదండి మీకు తేజోవనం అని ఫేజ్ 1, అది రీసేల్ అయితే కనుక 7 లక్షల రూపాయల దాకా జరుగుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు కస్టమర్స్ వాళ్ళు రీసేల్ చేసుకునేది 7 లక్షల రూపాయల వరకు అమ్ముతున్నారు. చూడండి, ఇదంతా కూడా ఆనందవనం అండి. హరితవనం, ఆనందవనం పక్క పక్కనే ఉంటాయి. ఇవ్వండి, మళ్ళీ మనకి యువతల ఇంకా ఎక్స్టెన్షన్లో వేసిన ప్లాంట్స్ అండి ఇవి. మన ఎక్స్టెన్షన్లో మనకి ఫస్ట్ వేసిన ప్లాంట్స్ కాకుండా మళ్ళీ సెకండ్ టైం వేసిన ప్లాంట్స్ కూడా మంచి గ్రోత్ అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇది కూడా మనకి వీడియో అయితే యాడ్ చేసి చూపిస్తున్నాం అనమాట అండి.
చూడండి, ఇట్లాగా మనకి మొక్కలు పరంగా మంచిగా వస్తుంది. ఇక్కడ 11 సెంట్లు దీంట్లో ఈ తేజోవనంలో కస్టమర్స్ 7 లక్షల రూపాయలకి రీసేల్ అయితే అమ్మడం అనేది జరుగుతుందండి. కస్టమర్స్ రీసేల్ అయితే 7 లక్షల రూపాయలు అమ్మడం అనేది జరుగుతుంది. చూడండి, తేజోవనం అనమాట అండి. ఇదంతా కూడా ప్లాంటేషన్ ఇది. ఇక్కడి నుంచి మనం చూసుకున్నట్టయితే మిగిలిన ఏరియాలో సైట్లో ఒక ఆఫీస్ వర్క్ జరుగుతుంది. ప్లస్ మిగతా అంతా కూడా చూడండి, ఇది అంతా కూడా సెకండ్ టైము మనం ప్లాంటేషన్ వేసింది అనమాట అండి. ఇది రెండోసారి ప్లాంటేషన్ వేశారు. అది ఇదంతా కూడా తేజోవనం అనే పార్ట్లో 20 ఎకరాల్లోనే ప్లాంట్స్ అనేవి కూడా ఉంటాయి అన్నమాట అండి. ఇందులో రీసేల్ అయితే కనుక 11 సెంట్లు 7 ల్యాక్స్కి అమ్ముతున్నారండి కస్టమర్స్. ఇక్కడ ఇందాక చూపించింది ఇదంతా కూడా చూడండి, సైట్లో ఆఫీసు కన్స్ట్రక్షన్ అనమాట అండి. ఆఫీస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మొత్తం 3500 SFTలో ఆఫీస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మెటీరియల్ అది ఉంచుకోవడానికి కానివ్వండి, కస్టమర్స్ అందరూ కూర్చోవడానికి కానీ దేనికైనా కానీ ఇక్కడ ఆఫీస్ అనేది నిర్మాణం చేస్తున్నారు. ప్రాజెక్ట్ అంతగానా మంచిగానే డెవలప్ చేస్తున్నారండి. ఎందుకంటే 450 ఎకరాలు కాబట్టి ప్రాజెక్ట్ అంతా కూడా మంచిగా డెవలప్ చేస్తున్నారు. రోడ్లు 40 అడుగుల రోడ్లు, 30 అడుగుల రోడ్లు, తర్వాత స్టోనింగు, ప్లాంటేషను ఇవన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ రేటు వాసవి వనం ఆనందవనంలో 11 సెంట్లు 6 లక్షల రూపాయలండి. ఎవరైనా తేజోవనంలో కావాలనుకుంటే రీసేలు 11 సెంట్లు 7 లక్షల రూపాయలండి. చూడండి, ప్రాజెక్ట్ అయితే మంచిగా డెవలప్ చేస్తున్నారు. చూడండి, అందరూ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు దీని మీద నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి.